Medchal జిల్లా Dundigal పోలీస్ స్టేషన్ పరిధిలోని Green Hills Colony లో జరిగిన హత్య కేసును పన్నెండు గంటల్లో ఛేదించారు పోలీసులు. మృతురాలు అద్దెకు ఉంటున్న ఇంటి యజమాని బోయ కిషన్తో అక్రమ సంబంధం పెట్టుకోవడమే హత్యకు కారణమని పోలీసులు తేల్చారు. తనను పదే పదే పెళ్లి చేసుకోవాలంటూ ఒత్తిడి తేవడంతో స్వాతి అడ్డు తొలగించేందుకు కిషన్ ప్లాన్ చేశాడు. వరుసకు మేనల్లుడైన రాజేష్తో పాటు తన దగ్గర పనిచేసే వంశీలను స్వాతిని హత్య చేసేందుకు Boya Kishan ఉసిగొల్పాడు. దీంతో ప్లాన్ ప్రకారం స్వాతిని రాజేష్, వంశీ కారులో తీసుకెళ్లి దారుణంగా గొంతు కోసి హత్య చేశారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపడంతో Medchal ఏసీపీ శంకర్ రెడ్డి ఈ కేసును సీరియస్గా తీసుకుని పన్నెండు గంటల్లో ఛేదించారు. హత్య వెనుకున్న మోటివ్ కనిపెట్టడమే కాకుండా ముగ్గురు నిందితులని అరెస్ట్ చేశారు ఆయన. నిందితులను రిమాండ్కి తరలిస్తున్నట్లు Dundigal పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Medchal ఏసీపీ శంకర్ రెడ్డి వెల్లడించారు. హత్యకు ఉపయోగించిన కత్తితో పాటు నిందితులు ప్రయాణించిన కారును, వాళ్ళ మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు శంకర్ రెడ్డి చెప్పారు.
తన ఇంట్లోనే కిరాకున్న ఇంట్లోనే బెడ్ పైన థ్రోట్ కట్ చేసి చనిపోయినది అక్కడ. ఆ తర్వాత ఎవరైనా వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ మదర్కి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత పన్నెండు గంటల పది నిమిషాలకు మాకు దరఖాస్తు తీసుకోవడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసినాము. పోస్ట్ మార్టం చేసి డెడ్ బాడీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ మర్డర్ ఎవరు చేశారని చెప్పేసి దాంట్లో విచారించి ఇన్వెస్టిగేషన్ తెలిసిన తర్వాత ఆమెకు అక్రమ సంబంధం ఉన్నటువంటి Boya Kishan జగీర్గుట్లో ఉంటాడు, నేటివ్ ఆఫ్ కర్నూలు. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి అక్కడే సెటిల్ అయి ఉంటున్నాడు. తన యొక్క మేనల్లుడు, సొంత మేనల్లుడు, తనకు సొంత మేనల్లుడు రాజేష్, రాజేష్ దగ్గర పనిచేసే వంశీ, వీళ్ళిద్దరు కలిసి డైరెక్ట్గా నేను మార్నింగ్ ఆమె ఇంటి దగ్గరికి ఇలా థ్రోట్ కట్ చేసి చేయడం జరిగింది. దీని అంతటి కారణం ఏంటంటే ఆ చనిపోయిన మహిళకి Boya Kishan అనే వ్యక్తికి ఇద్దరి మధ్యలో కూడా అక్రమ సంబంధం ఏర్పడింది. ఆ అక్రమ సంబంధం లీడ్ చేసి ఇద్దరి మధ్యలో ఘర్షణ వల్ల రెండో మ్యారేజ్ చేసుకో, నన్ను చేసుకోకుండా ఇబ్బంది పెడతానని చెప్పి చెప్పడం వల్ల ఈ మర్డర్ తన యొక్క సొంత మేనల్లుల ద్వారా మర్డర్ చేయడం జరిగింది. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి ఇంట్లో గొడవలు జరిగినాయి. దానివల్ల ఈ మర్డర్ చేశారు. దాంట్లో నిన్న సాయంత్రం ముగ్గురిని అరెస్ట్ చేశాము. ముగ్గురు దగ్గర నుంచి మూడు సెల్ ఫోన్లు, ఒక I ten car, ఒక కత్తి కూడా సీజ్ చేయడం జరిగింది. స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఇన్స్పెక్టర్ సతీష్, డిఐ బాలరెడ్డి, రామ్మోహన్ రెడ్డి అందరూ కూడా పోలీస్ స్టేషన్ మొత్తం అందరూ ఉన్నటువంటి ఎస్ఐలు అందరూ కూడా టీములు ఫామ్ చేసి నేరస్తులను తొందరగా పట్టుకోవడంలో సారు అందరూ కూడా గైడెన్స్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో మా ఇన్స్పెక్టర్, డిఐ, ఎస్ఐలు అందరూ కూడా అభినందించడం జరిగింది. వాళ్ళకి రివార్డు కూడా పెడుతున్నారు. యా దీంట్లో కిషన్ అనే వ్యక్తికి పాత కేసులు సుమారుగా ఒక ఎనిమిది కేసులు కూడా ఉన్నాయి. వేరు వేరు పోలీస్ స్టేషన్లలో వేరే ఎనిమిది కేసులు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి దాంట్లో పెండింగ్ ఏం లేవు, అన్ని కూడా డిస్పోజ్ అయిపోయినాయి కేసెస్.
ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాడు. ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ చనిపోయిండో ఆ ఇల్లు కూడా ఆయనదే, ఆయన పేరు మీద లేదు. కానీ ఆయన ఎవరైతే ఓనర్ ఉన్నాడో అతని డబ్బుల కింద ఇతనికి ఇచ్చినాడు. కానీ అది ఇంకా ఎవరైతే ఓనర్ పేరు మీద ఉంది. ఆ బిల్డింగ్ ఇతనిది ప్రస్తుతానికి. దాంట్లోనే ఎవరైతే తన తన సంబంధం ఉందో ఆ ఇంట్లో పెట్టుకొని నడుస్తా ఉన్నాడు.
ఈ మహిళకు హస్బెండ్ ఉన్నాడా లేడా?
హస్బెండ్ రమేష్ ఆయన దూరంగా ఉన్నాడు. ఇద్దరి మధ్యలో ఎప్పుడైతే ఇద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఏర్పడిందో భర్తకు తెలిసిందో ఆ తర్వాత భర్త మీద కూడా ఆమె వాళ్ళ ఊర్లో కేసు పెట్టడం జరిగింది. భార్య భర్తలు చాలా దూరంగా ఉంటున్నారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉంటున్నారు.
ఆ పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలు కదా సార్, ఆ చిన్న పిల్లల ముందే ఈ దారుణం జరిగింది. ఆ బాబు పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
అవును, నిన్న ఈ మర్డర్ జరిగినప్పుడు ఆ ఇంట్లో హర్షవర్ధన్ అని చెప్పేసి ఎయిట్ ఇయర్స్ బాయ్ ఉంటాడు. ఎవరైతే డిసీజ్డ్ యొక్క కొడుకు, ఆ కొడుకు ముందరనే వెళ్ళి మర్డర్ చేయడం జరిగినది. ఆ బాబుని ప్రస్తుతానికైతే వాళ్ళ అమ్మమ్మకైతే హ్యాండ్ ఓవర్ చేసినాము. వాళ్ళ ఇంకొక సన్ హాస్టల్లో చదువుకుంటున్నాడు వాళ్ళ ఊర్లో.
కిషన్ కాకుండా వీళ్ళిద్దరికి ఏమన్నా ఉన్నాయా సార్? అది
ప్రస్తుతానికైతే ఏం తెలియలేదు, వెరిఫై చేస్తాం దాంట్లో.
రాజేష్.
ప్రస్తుతానికైతే ఇప్పుడు రిమాండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఫర్దర్గా ఇంకా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ ఏం తెలిస్తే ఎంతమంది మీద అంతమంది కూడా వాళ్ళ మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.